ಈ ರೋಜು ಜಾತೀಯ ಲೋಕ ಅದಾಲತ್ ಪ್ರತಿ ಮೂರು ನೆಲಕ್ಕೂ ಒಕ್ಕ ರ ಶನಿವಾರಂ ರೋಜನ ಈ ಜಾತೀಯ ಲೋಕ ಅದಾಲತ್ ನಿರ್ವಹಿ ನಾವು ಇಲ್ಲಿ ಮನಿ ಸಿವಿಲ್ ಕೇಸುಲ ಬ್ಯಾಂಕ್ ರಿಕವರಿ చిన్న చిన్న క్రిమినల్ కేసులు అయితేనేమి తర్వాత ప్రాపర్టీ కేసెస్ పార్టీషన్ కేసెస్ తర్వాత సేల్ సేల్లీడ్స్ క్యాన్సిలేషన్ కేసు అన్ని కేసులు కూడా ఇందులో పరిష్కరించబడతాయి ప్రజలు దీంట్లో గమనించవలసిన విషయం ఏంటంటే మనము కేసు గెలిచినా ఓడినా ఒక్క పార్టీ మాత్రమే సంతోషంగా ఉంటారు అదే మనం లోక్ అదాలత్లో పరిష్కరించుకుంటే రెండు పార్టీల వారు కూడా సంతోషంగా ఉంటారు దీనికి ఈ డిగ్రీకి అంతిమ విజయం ఉంటుంది ఇందులో ఇద్దరు కూడా గెలుపుదారులే కక్షలు కార్పణ్యాలు కూడా సమస్య పోతాయి అందరూ హాయిగా ఉండవచ్చు మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాలము కాలం అనేటువంటి టైము మనకు వెనక్కి రాని అన్నమాట ఆ కాలాన్ని వృధా చేసుకోకుండా కోర్టు చుట్టూ తిరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ మెగా లోక ఉపయోగించుకొని అన్ని కేసులు కూడా పరిష్కరించుకోవాలని కోరుతున్నాము మన జాతీయ రెండు రెండుసార్లు మన స్టేట్ మన రాష్ట్రం ప్రథమంగా వచ్చింది మొన్న పోయినసారి రెండవ స్థానంలో వచ్చింది ఈసారి మనం అధిక కేసులు పరిష్కరించుకొని లోక అదాలత్లో మొదటి స్థానం రావాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ ప్రాచుర్యం కల్పిస్తున్నాము ఈ కేసు ఈ మెగా అందరూ కూడా సివిల్ కేసులు యాక్సిడెంట్ క్లెయిమ్స్ తర్వాత అన్ని సివిల్ దావా సివిల్ దావాలు క్రిమినల్ కేసులు కంపౌండబుల్ కేసులు చెక్ కేసులు బ్యాంకు కేసులు పీఎల్సీలుగా అన్ని కేసులు ఉన్నటువంటివి కూడా పరిష్కరించబడతాయి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ కాలాన్ని పరిరక్షించుకుంటారని కోరుకుంటూ సర్వేజన సుఖీరా బాగు ఆఖరిగా అందరికీ కూడా మహిళా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు నమస్కారం